ఒకవైపు కారు పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరారు. మరోవైపు మిగిలి ఉన్న ఎమ్మెల్యేలకు అధికార congress నేతలు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నారు. వస్తే తమ పార్టీలోకి రావాలని, లేకుంటే ఇబ్బందులు తప్పవని చెప్పకనే చెబుతున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన నాటి నుంచి గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు అనేక చోట్ల protocol సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఓడిపోయిన congress అభ్యర్థులకు పెద్దపీట వేస్తూ ఉండడంతో సిట్టింగ్ brs ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు. ఒక దశలో చేసిందేమీ లేక నిరసనలకు దిగుతున్నారు. దీనిపై స్పీకర్ ప్రసాద్ కుమార్ కు కొందరు brs సీనియర్లు లేఖ రాశారు.
congress సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి brs ఎమ్మెల్యేల హక్కులు కాలరాసేలా ఆ పార్టీ కొత్త సంస్కృతి తీసుకొచ్చిందని brs సీనియర్లు కేటీఆర్, హరీష్ రావు మండిపడుతున్నారు. తమ పార్టీ ఎమ్మెల్యేల protocol ఉల్లంఘనలపై అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ కు లేఖ రాశారు. ప్రతి సందర్భంలో protocol ఉల్లంఘనలకు పాల్పడుతూ రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించడం congress సర్కారుకు అలవాటుగా మారిందని, ప్రజాస్వామ్యంలో ఈ సాంప్రదాయం మంచిది కాదంటున్నారు నేతలు. brs పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి దారుణాలకు పాల్పడలేదన్న కేటీఆర్ ప్రజల చేత ఎన్నుకోబడిన అన్ని పార్టీల ఎమ్మెల్యేలను గౌరవించామని గుర్తు చేశారు. congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కావాలని brs ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ protocol ఉల్లంఘిస్తున్నారని మండిపడ్డారు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలకు వారి నియోజకవర్గాల్లో జరిగే ఏ కార్యక్రమానికైనా protocol ఉంటుందని, congress నాయకులు కావాలనే తమ ఎమ్మెల్యేలను అవమానించేలా protocol ఉల్లంఘిస్తున్నారని కేటీఆర్ స్పీకర్కు రాసిన లేఖలో ఫిర్యాదు చేశారు. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ మొదలు ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు అందించాల్సిన చెక్కులను స్థానిక ఎమ్మెల్యేను కాదని తమ పార్టీ ఎమ్మెల్యేలపై ఓడిన congress నాయకులే పంపిణీ చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభ కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యే లేకుండానే పూర్తి చేస్తున్నారన్న కేటీఆర్ congress ఎమ్మెల్యేలు లేని చోట పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి లేదంటే అక్కడి congress నాయకులే ఎమ్మెల్యేలు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. హుజూరాబాద్, మహేశ్వరం, ఆసిఫాబాద్ సహా brs ఎమ్మెల్యేలు ఉన్న చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. యథేచ్ఛగా ఉల్లంఘనలకు పాల్పడుతూ ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలపైనే ఎదురుదాడి చేస్తున్నారని, ప్రభుత్వంలోని పెద్దల బెదిరింపుల కారణంగా అధికారులు కూడా వాళ్లు చెప్పిన విధంగా నడుచుకుంటున్నారన్నారు కేటీఆర్. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి అప్రజాస్వామిక ఘటనలు ఎంతమాత్రం మంచివి కాదని స్పీకర్కు రాసిన లేఖలో brs నేతలు పేర్కొన్నారు. గత ఏడు నెలలుగా ఇలాంటి protocol ఉల్లంఘనలు జరుగుతున్నాయని తమ పార్టీ ఎమ్మెల్యేలు ఈ విషయాన్ని సభాపతి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తే ఆయన అందుబాటులోకి రావడం లేదన్నారు. ఎమ్మెల్యేల హక్కులు, వారి protocol ను పరిరక్షించే అధికారం శాసనసభాపతిదేనని, వారి గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన మీదే ఉందని కేటీఆర్ ఆ లేఖలో అభిప్రాయపడ్డారు. brs ఎమ్మెల్యేల protocol పరిరక్షణ కోసం వెంటనే సీఎస్ సహా అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయాలని శాసనసభ స్పీకర్కు కేటీఆర్ విజ్ఞప్తి చేశారు.
మరోవైపు ఇందిరమ్మ రాజ్యంలో మహిళా ఎమ్మెల్యేకు గౌరవం లేదా అని BRS సీనియర్ నేత హరీష్ రావు ప్రశ్నించారు. మూడు సార్లు మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన సబితా ఇంద్రారెడ్డికి జరిగిన protocol భంగాన్ని గుర్తు చేశారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని విస్మరించి congress అభ్యర్థిగా పోటీ చేసి మూడో స్థానానికి పరిమితమైన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి అధికార యంత్రాంగం సలాం కొట్టడం ఏంటని మండిపడ్డారు. ప్రభుత్వ కార్యక్రమాలు, సమావేశాల్లో ప్రజాప్రతినిధులకు protocol పాటించడం లేదని, ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని, కనీస చర్యలు కూడా తీసుకోవడం లేదని హరీష్ రావు ఆక్షేపించారు. ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండించిన ఆయన protocol విషయంలో ప్రజాప్రతినిధులకు జరుగుతున్న అవమానం పట్ల స్పీకర్ వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మొత్తానికి కారు పార్టీ ఎమ్మెల్యేలు ఒకవైపు హస్తంగూటికి వెళ్తుంటే ఉన్నవాళ్లను నయానో భయానో తమ వైపు తిప్పుకోవాలని అధికార పార్టీ నేతలు కావాలనే protocol ఉల్లంఘన చేస్తున్నారని కారు పార్టీ నేతలు రుసరుసలాడుతున్నారు.